Friends, welcome to my channel K V L Prasanna vlogs. ఈరోజు నేను నువ్వులు, కొబ్బరి, శనగకాయ విత్తనాలన్నీ వేసి నువ్వులు ఉంటలాగా చేసుకుంటున్నానండి. ఇది మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి, కాల్షియం బాగా వస్తుందండి. అలాగే చిన్నపిల్లలకి కూడా ఎక్కువ మంచిదండి ఇది, మగపిల్లలకైతే ఇంకా చాలా మంచిదండి. కాబట్టి ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. నువ్వులు ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి, నల్ల నువ్వులు. అలాగే తెల్ల నువ్వులు కూడా తీసుకుంటున్నానండి హాఫ్ కప్పు. అలాగే తెల్ల నువ్వులు చూసారు కదండి, తెల్ల నువ్వులు షాప్లో దొరుకుతుందండి మనకి. అలాగే తెల్ల నువ్వులు ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి, చూడండి. అలాగే నేను శనక్కాయ విత్తనాలు తీసుకుంటున్నానండి. శనక్కాయ విత్తనాలు నేను వేయించి పెట్టుకు పెట్టుకున్నానండి. శనక్కాయ విత్తనాలు నేను వేయించి పెట్టుకున్నానండి. అది మనము ఒక అరకప్పు తీసుకుందామండి. చూడండి, ఒక అరకప్పు వేయించి పెట్టుకున్న శనక్కాయ విత్తనాలు తీసుకున్నానండి. నెక్స్ట్ బెల్లం అండి. బెల్లం అండి నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. మనకి ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చండి. ఎందుకంటే బెల్లం వేయడం వల్ల క్యా ఐరన్ బాగా వస్తుందండి మనకి. ఈ నువ్వులు వేయడం వల్ల కాల్షియం బాగా వస్తుందండి. అందుకని ఇది నువ్వులు ఉంట చేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. బెల్లం ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఇవన్నీ అరకప్పు తీసుకున్నామండి. కానీ బెల్లం మటుకు కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలండి. తీపి ఎక్కువ ఉంటే పిల్లలకి బాగుంటే ఇష్టంగా తింటారండి. బెల్లం తీసుకున్నానండి ఒక కప్పు. నెక్స్ట్ కొబ్బరి అండి. కొబ్బరి ఒక హాఫ్ కప్ తీసుకోవాలండి, ఎక్కువ అక్కర్లేదు. చూడండి, కొబ్బరి ఒక హాఫ్ కప్పు. నేను ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ పొడి చేసి పెట్టుకున్నానండి. బాదాము, పిస్తా అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకున్నానండి. ఆ పొడి కొద్దిగా తీసుకుంటున్నానండి. ఏమేమి వేసానంటే బాదాము, పిస్తా, జీడిపప్పు, వాల్నట్స్ కలిపి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇలాగా ఇది ఒక కాలు కప్పు తీసుకున్నానండి. ఇంకా కావాలంటే కూడా తీసుకోవచ్చండి. మంచి మంచి ప్రోటీన్స్ వస్తాయండి ఇవన్నీ వేయడం వల్ల మనకి. ఇవన్నీ మనము నువ్వులు వేయించి పెట్టుకోవాలండి లైట్గా, మనకు పచ్చివాసన రాకుండా. శనక్కాయ విత్తనాలు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నానండి. ఇప్పుడు నువ్వులు వేయించి పెట్టుకుంటామండి. అలాగే కొబ్బరి ఏం వేయించనక్కర్లేదండి. బెల్లం మనం పాకం పట్టుకొని చూపిస్తానండి మీకు ఎలాగో. చూడండి, మనం తీసుకున్న తెల్లవి నల్లవి నువ్వులు ఉన్నాయి కదండి, ఇలా వేయించుకోవాలండి. మరీ ఎక్కువ అక్కర్లేదండి, జస్ట్ హీట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది, మనకి ఎన్ని రోజులైనా చెడిపోకుండా ఉంటుందండి నువ్వులు. ఇది మనకు వెచ్చయ్యే లోపల మనము ఇది బెల్లం తీసుకున్నాం కదండి, దీంట్లో కొద్దిగా లిటిల్ వాటర్ పోసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసి స్టవ్ పైన పెట్టుకోవాలండి సిమ్లో.
ఇప్పుడు బెల్లం అంతా కరిగేంత వరకు ఉంటే చాలండి, మరి ఎక్కువ అక్కర్లేదండి. ఇలా ఉడుకుతుంది కదండి, ఇంకా అవసరం లేదండి, మనం ఆపేసుకోవచ్చు. బెల్లం అంతా కరిగిపోయింది, మళ్ళీ పాకం పట్టేంత అవసరం లేదండి. దీంట్లో కాస్త నెయ్యి వేసుకోవాలండి, ఎందుకంటే ఇదంతా గిండ అడుగంటకుండా ఉంటుందండి నెయ్యి వేసుకోవడం వల్ల. చూసారు కదండి, నువ్వులు ఇంకా మనం వేయించుకోవాలండి. కాస్త వేడెక్కాక ఆపేసుకోవచ్చండి, మరీ ఎక్కువ వేడి ఎక్కర్లేదండి. చూడండి సరిపోయిందండి వేడి, ఇంకా ఆపేసుకున్నామండి. ఆపేసి ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకుందామండి. నువ్వులు, ఎండు కొబ్బరి, శనక్కాయ విత్తనాలు వేయించి పెట్టుకున్నాం కదండి, అది అన్నీ మిక్సీ పట్టేసుకుందామండి. ఈ మళ్ళీ తర్వాత మిక్సీ పట్టాక ఈ బెల్లం పాకం మనం కలుపుకొని ముద్ద చేసేసుకోవచ్చండి. చూడండి, మిక్సీ పట్టుకొని వస్తామండి టూ మినిట్స్. చూడండి, ఇలా నువ్వులు వేసుకున్నాం కదండి మిక్సీలో. తర్వాత శనక్కాయ విత్తనాలు నువ్వులు మెత్తగా అయ్యాక శనక్కాయ విత్తనాలు, కొబ్బరి వేసుకొని లాస్ట్లో మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా మిక్సీలో ఒకసారి పట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఇలా మిక్సీలో పట్టేసుకున్నాను మెత్తగా శనక్కాయ విత్తనాలు, నువ్వులు, కొబ్బరి, అలాగే మనకి పిస్తా, బాదం అన్నీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కలిపి వేసేసుకున్నానండి. చూడండి, ఇలా కలర్ఫుల్గా వచ్చింది. తర్వాత ఈ పాకం తీసుకున్నాం కదండి, ఈ పాకం కూడా మనం కలిపేసుకోవాలండి దీంట్లో. ఇలా బాగా ఉంట కట్టుకోవాలండి ఇది. చూసారు కదండి, ఇలా మనము తీసుకున్నదంతా కలిపి ఇలా బాగా ఉంటలుగా చేసుకోవాలండి. చూడండి, ఇలా ముద్దలు ముద్దలుగా చేసి పెట్టుకోవాలండి. కాస్త వేడిగా ఉంది కాబట్టి నెయ్యి అద్దుకొని చేత్తో మనము చేసుకోవాలండి. ఇలా తినడం వల్ల బలమైన ఉక్కు లాంటి ఎముకలు మనకు తయారవుతాయండి. పైగా పిల్లలకి మనము బయట రొటీన్గా కాకుండా ఇలా చేసి పెట్టడం వల్ల డైలీ ఒకటి తిన్నా చాలండి. ఇది కాల్షియము బాగా వస్తుందండి పిల్లలకి, ఐరన్ కూడా బాగా వస్తుందండి. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకి ఇలా తయారు చేసి చూపించండి, తినిపించండి. అలాగే చూసారు కదండి, ఇలా బాగా ఉంటలు కట్టేసుకొని మనము రౌండ్స్ బాల్ లాగా చేసేసుకోవాలండి. చేసేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే డైలీ ఒకటి పిల్లలకి ఇస్తే చాలా ఆరోగ్యానికి మంచిదండి ఇది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు చూసినా వీడియోలు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నాకు ఇంకా మంచి వంటలు నేర్చుకొని చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఇంకా కూడా ఉందండి, మీకు మంచి మంచి వంటలు నేర్పియాలని. మీరు ఒక్క సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, గంట ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఎలాంటి వంటలైనా చేసినా కూడా నీకు నోటిఫికేషన్ రూపంలో వస్ రూపంలో వస్తాయండి. Please thanks for watching.